అన్నా నమస్తే అన్న నమస్తే అన్న నమస్తే అన్న కౌతలం మండలం అన్న కౌతలం విలేజ్ మంత్రాలయం తనకినా ఓకేనా పేరునా పేరు లింగ అన్న ఓకే ఎన్ని ఎకరాలు సాగు చేస్తున్నారు చేస్తున్న రెండెకరాలన్నా ఏదైనా వెరైటీ కడ్డి బ్యాడికి వెరైటీ అన్న ఓకే ఓకేనా కడ్డి బ్యాడికి వెరైటీ ఒక వారం క్రితము ఏదైనా స్ప్రే చేసింది మీరు చేతున్న క్రితము ట్రాజెంట్ స్ప్రే చేసినా అన్న ఓకే ఏదైనా ట్రాజెంట్ అన్నా ఓకే వారద అగ్రిటెక్ వాళ్ళది రాజ్ అగ్రటెక్ వాళ్ళది ట్రాజెంట్ స్ప్రే చేసినా స్ప్రే చేయక ముందు ఏముండే ఏముండే స్ప్రే చేసిన తర్వాత ఏముందో కొంచెం చెప్పండి అన్నా పై స్ప్రే చేయకముందనా పై ముడత ఉండే అక్కడక్కడ తామర పురుగులు ఉండే ఇది ఎర్రనల్లి ఉండే అవునా ఇది పురుగులు కూడా నాకు బిచ్చినాయక్ వీడియో చూసి ఆయన డెమో కింద ఇచ్చిన కోడుమూరి దగ్గర అని చెప్తే నేను దాన్ని వీడియో క్లారిటీగా ఓకే అదే మొత్తం అన్ని ఐదు పనిచేస్తుంది అని చెప్తే ఒక దోమకి ఒక తెగులు తప్ప అన్నిటికి పనిచేస్తామని చెప్పింది ఆయన ఇప్పుడు మీ పొలంలో గమనించారా గమనించిన పూతలో బ్లాక్ ట్రిప్స్ పోయిందా పూతలో పోయిందా క్లియర్గా క్లారిటీ ఉంది క్లారిటీ కొట్టి ఐదు రోజుల ఆ కొట్టే ఆరు రోజుల ఆరు అయినా కూడా పూతలో బ్లాక్ ట్రిప్స్ పోయినాయి పూతలో బ్లాక్ ట్రిప్స్ పోయినాయి తర్వాత ఇగురులో ఇగనా ఇప్పుడు పై ముడత కింద ముడుతు ఉంది కదా అది నీట్ గా అయింద నీట్ గా క్లారిటీ అయిందో సైనింగ్ పోయిందో సైనింగ్ ఉందని పొలం ఇంకా సైనింగ్ ఉందా సైనింగ్ ఉందన్నా ఈగుర్లే మేము మాడిపోవలేదన్నా ఓన్లీ పై ముడత కింద ముడితి ఉండి నాకు ఉండే అది ఇప్పుడు అంతా బాగైందనా బాగైందో నషిపుర్ కూడా పోయింద నుషిపూరు కూడా పోయింద నుషుపరుకు ఉండే కాయలు అది కూడా క్లారిటీ అయిందన్నా ఓకే ఓకే వచ్చే చిగురు నీట్గా ఉంది నీటిగా ఉంది పర్లేదనా పూత కూడా బాగుంది కదా పూత కూడా అన్న పూతలో ట్రిప్స్ పోయినాయి కదనా పోయినాయన బాగా హండ్రెడ్ పర్సెంట్ పోయినా ఓకే ఓకేనా ఓకేనా మెయిన్ ఇది అయినా బ్లాక్స్ పైన మేము మా సార్ దీన్ని లాంచ్ చేసినాడు మీరైతే సంతోషం ఉన్నారు సంతోషంగా తెచ్చినారు మాత్రం టెక్నికల్స్ మాత్రం మా పని చేస్తున్నాయి ఓకే ఓకేనా ఎక్కడ తెచ్చుకున్నారు ఇది శ్రీ లక్ష్మి దర్శన లక్ష్మి శ్రీనివాస ట్రేడస్ ఓకే శ్రీ లక్ష్మి శ్రీ లక్ష్మి శ్రీనివాస ఫర్టిలైజర్ ఆధోని జైన్ టెంపుల్ ఎదురుగా నారాజా దగ్గర తెచ్చుకున్నా దగ్గర అన్న మీరు ఇప్పుడు మా ప్రైజెక్ ఎన్ని సంవత్సరాల నుంచి వాడుతున్నారు పై సంవత్సరాలు చూసిన టూ ఇయర్స్ వాడేలా టూ ఇయర్స్ నుంచి టూ ఇయర్స్ నుంచి వాడుతున్నాను సార్ సార్ ఫాలో అవుతూ స్ప్రే చేస్తున్నారు స్ప్రే ఏ ఏది కొట్టాలంటే ఫాలో ఓకే సార్ని ఫాలో ఫాలో ఏది ఏది మీ అలెక్స్ డిఫెండర్ ఆర్బిటర్ కొట్టామని ఇది సఫారీ కొట్టినామన వారాది ఓకేనా ఇప్పుడు ట్రాజెంట్ కొట్టినామన్నా ఇది లాడియా కూడా కొట్టినామన్నా స్టార్టింగ్ లో లాడియా కొట్టినాము తాజ్లాకు కూడా వాడినామన్నా కానీ అప్పుడు పొలం బాగుండే తర్వాత వర్షం పడి మరి ఇది అయిపోయింది పొలం మరి స్టార్టింగ్ నుంచి మరి వాడుతున్నామన్నా